తప్పకుండా గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ రోజు నార్త్ లో అక్కడ పోతా ఉన్నది. మన తెలంగాణలో ఏ విధంగా అయితే బీఆర్ఎస్ పోయిందో ఈ రోజు బీజేపీ కూడా సెంట్రల్ లో ఓడిపోతా ఉన్నది. మనను ఖచ్చితంగా రేపు రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయిపోతా ఉన్నాడు. మన అన్న రంజిత్ అన్న కూడా మనకు ఎంపీ అయితే మనకు అన్నింటినీ కూడా ఈ రోజు ఈఎస్ఐ హాస్పిటల్ కాకుండా ఇక మంచి ఎడ్యుకేషన్ యూనిట్స్ కూడా తెచ్చుకునే ఆస్కారం ఉంటది. ఈ రోజు ఇప్పుడు ఉన్నటువంటి అభ్యర్థి బీజేపీ నుంచి రావటువంటి అభ్యర్థి ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో తెలియదు. ఎప్పుడు ఎవరిని గుర్తుపడతాడో ఎవరిని గుర్తుపడతాడో 10 సార్లు ఇంటికి పోయినా కానీ నీ ఎవరని అడుగుతాడు. ఎప్పుడు కూడా తను ఎవరికి ఏం చేసింది లేదు 10 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నా కానీ. అన్న మన కరోనా టైంలో చూసినాం, కరోనా వచ్చి ఇబ్బంది పడతా ఉంటే మనమంతా కూడా ఎవరు కూడా ఇబ్బంది పడద్దు, ఆ పిల్లలకి ఇబ్బంది రావద్దని చెప్పి పార్లమెంట్ చేవెళ్ళ పార్లమెంట్.
3 నెలలు ఇవ్వకపోతే వేదిక మీద కూర్చున్న వాళ్ళు ఎవరైనా మీకు పైసలు ఇస్తారు కానీ మీ దగ్గర వసూలు చేయరు. బిల్లు కలెక్షన్ కోసం తిరిగితే మీరు కట్టకండి. మాకు మనోహర్ అన్న చెప్పిండు, సర్పంచ్ అమ్మ చెప్పింది వద్దని. అవసరం లేదని మేము చెప్తున్నాం కదా, మీకు ఎందుకు మా పేర్లు చెప్పండి. ఇట్లా గ్యారెంటీలు అన్ని అమలు చేసే ఒక పార్టీ, సంక్షేమం వద్దని ఇంకో పార్టీ. మనం తెలుసుకో. ఒక మాట రండి, నిన్న రేవంత్ రెడ్డి అన్న మన ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పారు, శ్రీరామచంద్రుడు గుడిలో ఉంటాడు, భక్తి మన గుండెల్లో ఉంటది. ఒక్కొక్కరం గుడికి పోతాడు, ఇంకో తమ్ముడు పోయి బొట్టు పెట్టుకొని వచ్చాడు, గుడికి పోయి వస్తాడు, ఈ తమ్ముడు పెట్టుకుని, ఈ తమ్ముడు, అందరూ పెట్టుకుంటారు. ఎందుకంటే అందరికి భక్తి ఉంది, అందరం గుడికి ఉన్నారు. एक जने मंदिर जाता, एक जने मस्जिद जाते, अपना अपना धर्म जो बोलती वो ही करते अपन. సో మనం గుడికి పోయి మన భక్తి, నాకెంత భక్తి ఉంది, మనోహర్ రెడ్డి అన్నకు భక్తి ఎంత ఉంది, రవి అన్నకు భక్తి ఎంత ఉందంటే ఎవరికైనా కొలమానం ఉంటుందా? మీరు ఏమైనా కొలవగలుగుతారా? శ్రీరామచంద్రుడు మా రాముడే, మీకు కాదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు శ్రీరామచంద్రుడు అటు వైపు చూడండి, శ్రీరామచంద్రుడు అని చెప్పమని వీళ్ళు చెప్పడం కాదు. శ్రీరామచంద్రుడు అందరి వాడు. అప్పటికెళ్ళి శ్రీరామచంద్రుడు అంటే ఒక ఆయన పట్టాభిషేకం తర్వాత ఒకటే మాట చెప్పిండు, ప్రజలందరినీ వాళ్ళతో మమేకమైతా అని చెప్పి రాత్రులు తిరిగేటోడు ఏమేం బాధలు ఉన్నాయని చెప్పి. అట్లాంటి శ్రీరామచంద్రుడు మాకే దక్కుతాడు, మీకు దక్కడు. వాళ్ళు కొత్తగా ఏం చెప్తలేరు, వాళ్ళకి తప్పుడు ప్రచారాలు. 2014లో ఇదే ప్రచారం చేశారు, 18 ఇదే చేస్తున్నారు, 23 ఇదే చేస్తున్నారు. 14లో చెప్పిండ్రు ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు పిల్లలకు. మీ పిల్లలకు వచ్చినాయా? ప్రతి 18లో చెప్పిండ్రు ప్రతి అకౌంట్లో 15-15 లక్షలు ఇస్తాన్నారు, వచ్చినాయా?
ప్రతి వ్యవసాయదారునికి ఎంతైతే ఆదాయం రావునో దాన్ని డబుల్ చేస్తా అన్నాడు. వచ్చిందా? ఇస్తాను 2 కోట్ల ఉద్యోగాలు, ఇప్పుడు నాకు 20 కోట్ల ఉద్యోగాలు రావాలి. మన పిల్లలు బీజేపీ అంటే అడగండి, 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తే నువ్వు బీజేపీకి తిరుగురా కొడుకా అని చెప్పండి, తప్పేం లేదు. మన పిల్లలు ఏం చేసినా వాళ్ళు మభ్య పెడుతున్నారు మీకు. అంటే పిల్లలు మా సైడ్ ఉన్నారు.
మనం ఈరోజు గతంలో ఎంపీగా ప్రస్తుత ఎంపీగా మన రంజిత్ రెడ్డి గారే ఉన్నారు. ఇప్పుడు ఇట్లా మన కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ తీసుకోండి మన గ్రామానికి ఎన్నికల ప్రచారంలో రావడం జరిగింది. ఈ రోజు మన గ్రామం నుంచి గతంలో కూడా
రూలింగ్ లో మన పక్కనే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అదే విధంగా రూలింగ్ ఉన్నాము. మళ్ళా ఎందుకంటే మనం ఖచ్చితంగా ఇంతకు ముందు కూడా మంచి పనులు చేసిండు. ఏ పనులైనా కూడా రంజిత్ రెడ్డి గారు మనకు ప్రతి స్కూల్ కు కానీ, ప్రతి టీవీలు కానీ, అవి కానీ విద్యకు చాలా ఒక దేవునికి ఎట్లా ఇది చేస్తామో విద్యకు అంతగానము మన తెలంగాణ మన చేవెళ్ల పార్లమెంటు ప్రతి హై స్కూల్లో కానీ.
ఎమ్మెల్యే గారు దానికి ఏమున్నదో పరిష్కరించి జర కూర్చొని వాళ్ళ విపి గారికైనా మేనేజర్ గారికైనా మీరు ఇద్దరు ఈ ఎలక్షన్లు అయినాక మీరు ఏమున్నదో మన ఇద్దరు సారులు కలిసి మీరు పిలిపించి అంతా మాట్లాడితే కొద్దిగా ఇదవుతుంది. ఎందుకంటే అదే అడగమంటున్నారు పిల్లలు. దానికి ఏమున్నదో మేము చెప్పి
కూడా ఉద్యోగాలని, పిల్లలకు ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి అన్ని కూడా హామీ ఇచ్చిండు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
రాబోయే ఎలక్షన్ ఏంది, ఈ ఎలక్షన్లో మనం ఏం చేయాలన్నది మీకున్న ఉత్సాహం నాకు కడుపు నింపుతుంది. ఎందుకంటే రాబోయే ఎలక్షన్ మనకు మే 13న జరగబోయే ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్స్. ఈ ఎంపీ ఎలక్షన్లో నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందు నిలబడ్డా. హస్తం గుర్తుకే మనం ఓటేద్దామని చెప్పి మీరందరూ ఇక్కడ రావడము, పెద్దలు, గౌరవనీయులు, సీనియర్ నాయకులు, స్థానిక నాయకుల కోసం కంకణ బదులైన కాంగ్రెస్ పార్టీ ఆ రోజు నుండి ఇప్పటి వరకు ఇంత చేసినా కూడా, ఇన్ని సంక్షేమ పథకాలు చేసినా ఇప్పటికి కూడా నాకు ఈ సంక్షేమ పథకం అందలేదు, ఎప్పుడు అందుతుంది, నేను మనోహర్ రెడ్డి అని మాట్లాడేటప్పుడు లేచి అడుగుతా అని చెప్పి మీరు మాట్లాడుకుంటున్నారు. ఎందుకు ఈ బాధలు ఎన్నాళ్ళు, ఇంకా ఎన్ని రోజులు, ఎట్లా బయటపడదాం అన్నది ఒకటి ఉండాలి. మన పిల్లలకు మంచి విద్యా అవకాశాలు కానీ రెండు వచ్చినాయి, ఒక డాక్టర్ లేరని చెప్పి ఏమైతుంది? మనకు ఎప్పుడు రాజకీయాల గురించి తగ్గించుకొని ఎలక్షన్ల ముందే రాజకీయాలు మాట్లాడుకొని ఎలక్షన్లు అయిపోగానే మీ సంక్షేమం, విద్యకు, వైద్యకు పెద్దపీట వేసి మనం ముందుకు సాగితే ఎంతో మంచిగా ఉంటుంది. మీరందరూ ఇంత కష్టపడతారు, ప్రొద్దున్న లేస్తే పని చేస్తారు, అది తపన ఇది తపన. పిల్లల చదువు గురించి ఎక్కువ ధ్యాస పెట్టండి. పిల్లలు మంచిగా నిలబడి ఇవాళ ఇంత పెద్ద ఇక్కడికి వచ్చిన తమ్ముడు రఘునాథ్ రెడ్డి గారు చెప్పారు పారిశ్రామికవేత్త అని చెప్పి. నేను ఎన్ని పరిశ్రమలు పెట్టినా, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినా, ఎట్లా ఇక్కడ దాకా వచ్చినా అంటే ఒక విద్యనే ఒక ఆయుధంగా మలుచుకొని ఇక్కడ దాకా వచ్చిన.
అన్ని ఊరోళ్ళు రెండు ప్రైమరీ హెల్త్ సెంటర్ ఒక డాక్టర్ని పెడితే ప్రస్తుతానికైతే వైద్యపరంగా అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ఇక రాబోయే ఎంపీ ఎలక్షన్స్ పురస్కరించుకుంటే మన పోటీ బీజేపీ పార్టీతో పోటీ ఉంటుంది. బీజేపీతో పార్టీతో పోటీ పడ్డప్పుడు రెండు అంశాలు వస్తాయి. ఒక పార్టీ ఏమో ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డిని 6 గ్యారెంటీలు ఇచ్చి మీకు 6 గ్యారెంటీలు అమలు చేస్తా అని చెప్పి ఏదో బలంగా చెప్పి 4 గ్యారెంటీలు అమలు చేసి ఇంకా 2 గ్యారెంటీలు చేసే దిశలో ముందుకు పోతున్న రేవంత్ రెడ్డి అని ఒకవైపు, అసలు హామీలే వద్దు, ఉచిత సంక్షేమాలే వద్దు అంటుంది బీజేపీ పార్టీ. ఎందుకంటే చాలా రాష్ట్రాల్లో బీజేపీ పాలిత రాష్ట్రాలు ఉన్నాయి. ఏ ఒక్క రాష్ట్రంలో అయినా బీజేపీ నాయకులు కూడా వస్తుంటారు ఇక్కడికి, మీ దగ్గరికి వస్తుంటారు, అడగండి. ఎక్కడైనా బీజేపీ వాళ్ళు గెలిస్తే ఏదైనా ఉచిత కరెంట్ ఇచ్చిండ్రా, పెన్షన్లు ఇచ్చిండ్రా, ఆరోగ్యశ్రీ 10 లక్షలు పెట్టిండ్రా, ఇవన్నీ అడగండి. రైతు బంధు ఇచ్చిండ్రా, తర్వాత 5 ఉచిత బస్సు ఇచ్చిండ్రా, మనకు ఇప్పుడు 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చిండ్రా, 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ ఇచ్చిండ్రా, ఏదన్నా ఒకటి అడగండి అమ్మా.